హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయితే మేము అక్కడ రాములవారి దర్శనం చేసుకొని టెంపో అయితే ఎక్కాము. ఇప్పుడు మళ్ళీ అయితే మా జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే మేము సదాశివ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూడండి, చాలా పీస్ఫుల్ ఆఫ్ మైండ్ అయితే ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది గ్రీనరీ. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది కదా. ఎర్లీ మార్నింగ్ జర్నీ పక్కన ఇలా గ్రీనరీగా చాలా బాగుందన్నమాట. పీస్ఫుల్ పీస్ఫుల్ ఆఫ్ వెదర్. చూడండి ఎంత మనకు పార్కు లాగా ఇట్లా చాలా బాగా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది కదా లొకేషన్ అంతా ఇట్లా మంచిగా అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి అయితే మనకి సదాశివ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది చాలా చిన్న వీడియో ఫ్రెండ్స్, స్కిప్ చేయకండి. జస్ట్ నేను త్రీ మినిట్స్ వీడియోనే ఈ వీడియో అయితే నేను తీసింది, ఎక్కువ వీడియో కూడా తీయలేదు. బట్ ఎందుకంటే అంత టైం కూడా లేదు, లోపల దర్శనానికి ఎటు కూడా మనకు ఎలవ్ లేదు కాబట్టి జస్ట్ మామూలుగానే తీసాను. త్రీ మినిట్స్ వీడియోనే ఇది, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఏరియా కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది ఏరియా కూడా, చాలా నీట్గా, చాలా హౌసెస్ అయినా ఏదైనా కానీ చాలా బాగున్నాయి అన్నమాట. కర్ణాటక చాలా చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. బట్ కర్ణాటక సూపర్ అయితే ఉంది. బట్ నాకు మెయిన్ కర్ణాటకలో నచ్చింది ఏంటంటే వెదర్ వెదర్ ఇంకా గ్రీనరీ ఇలా అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఎటు చూసినా పచ్చని పొలాలు అవి అట్లా అన్నమాట, చాలా బాగుంది. అయితే మనం ఇంకా సదాశివ టెంపుల్కి అయితే ఆన్ the వేలో ఉన్నాము. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయితే రీచ్ అవుతాము టెంపుల్. ఇక్కడైతే శివయ్య అనమాట. మనం దర్శనం చేసుకున్న టెంపుల్స్లో మొత్తంలో ఇప్పుడైతే మనం ఫోర్త్ శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోబోతున్నాము. ఇక్కడతో వచ్చేసి మనకి ఫస్ట్ మారికాంబ తల్లి, సెకండ్ సెకండ్ వచ్చేసి మనకి sorry Murudeshwar, third Murudeshwar and second Gokarna and fourth Udupi and fifth వచ్చేసి శృంగేరి, సిక్స్త్ వచ్చేసి హోర్నాడు, సెవెంత్ వచ్చేసి ధర్మస్థలం అండ్ ఎయిత్ వచ్చేసి రాములవారి టెంపుల్ అండ్ ఇది నైన్త్ అనమాట Sadashiva temple. Okay okay friends, చూడండి ఇది సదాశివ టెంపుల్ అనమాట. దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడికి వచ్చేసరికల్లా మాకు సెవెన్ ఆ టైం అయితే అయింది, సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైమే అవుతుంది అనమాట. ఇది సదాశివ టెంపుల్. అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం లోపలికి. బట్ ఇది మా నైన్త్ టెంపుల్ దర్శనం అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే లోపలికైతే వెళ్తున్నాము. పొద్దు పొద్దున్నే శివయ్యని దర్శించుకోవడం చాలా బాగా అనిపిస్తుంది కదా. ఓకే, ఇంకైతే వెళ్తున్నాము. బట్ మనకి గర్భగుడిలోకి వీడియో ఎలో లేదు కాబట్టి తీయలేదు. ఓకే చూడండి బయట అయితే ఇలా అయితే ఉంది.
పిల్లలైతే ఎక్కడైనా నిహాన్ అండ్ వేద అయితే కొంచెం బాగా అల్లరి చేస్తారు. ఇక్కడైతే ఒక కోనేరు అయితే ఉంది ఫ్రెండ్స్, రండి చూపిద్దా చూపిస్తాను. చూడండి, కోనేరు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అటు నుంచి అయితే అటు మెట్లు గుండా కూడా రావచ్చు కోనేరు లోపలికి. చూడండి, చాలా బాగుంది కదా. ఇంకెందుకు మరి లేటు, ఒక లైక్ చేసుకోరారండి, ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. డైలీ చెప్పాలా?